guntur టౌన్లో సంచలన కేసును పోలీసులు ఛేదించారు. అప్పు తీర్చడం చేతగాక అప్పు ఇచ్చిన వ్యక్తులను చంపేసిన హంతకులను పట్టుకున్నారు. జిల్లాలో జరిగిన ఒక మహిళ మృతి కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేసినట్లు guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. 2 నెలల కిందట చేబ్రోలు క్వారీ దగ్గర అనుమానాస్పద స్థితిలో చనిపోయిన మహిళ నాగూర్బీ కేసును విచారిస్తే దారుణమైన నిజాలు బయటకొచ్చాయన్నారు. ప్రథమ ముద్దాయి ముడియాల వెంకటేశ్వరి అలియాస్ బుజ్జిగా గుర్తించారు. ఆమె కాంబోడియా వెళ్లి సైబర్ నేరాల్లో పాల్గొన్నట్లు తెలిసిందన్నారు. హత్యలు చేసిన ముగ్గురు మహిళలేనని వెల్లడించారు.
ఇది మనకి 13/6/2024 జూన్ 13 మనకి ఎఫ్ఐఆర్ 174 కిందకి, అంటే అప్పుడు 174 సిఆర్పిసి అంటాము. So death cause not known కిందకి మనం రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది వడ్లమడి విలేజ్ చీబ్రోలు మండల్లో బాడీ దొరికింది మనకి అవుట్స్కట్స్లో. అప్పుడు ఈ కేసుని మనం రిజిస్టర్ చేసి కేసుని మనం ముందుకు తీసుకుని వెళ్ళాము. తర్వాత ఏ క్లూస్ లేదు ఈ కేసులో. బాడీ కూడా ఆల్మోస్ట్ 5 days 6 days అయిపోయింది, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అంటారు, కంప్లీట్లీ ప్యూట్రిఫైడ్ అయిపోయింది బాడీ. సో అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజు ఆ ప్లేస్కి ఒక ఆటో వచ్చింది. ఆటోతో పాటు ఒక స్కూటీ వచ్చింది. దాంట్లో ముగ్గురు అమ్మాయిలు వచ్చారు, లేడీస్ వచ్చారన్నది మనకి క్లూ బ్రేక్ అయింది. దాంట్లో ఆ డెడ్ బాడీ దొరికినది కూడా ఒక లేడీ సంబంధించిన డెడ్ బాడీ. సో కాబట్టి వచ్చిన 3 లేడీలో ఒకరు డెత్ అక్కడ అయ్యారు, ఇద్దరు వెనక్కి వెళ్ళిపోయారు అనేది మనకి క్లారిటీ వచ్చింది. అలాగా మన ఇన్వెస్టిగేషన్ చేస్తుండగా మునగప్ప రజని 40 years మనకి యాడ్ల లింగయ్య కాలనీ, కట్టవరం రోడ్డు, తెనాలి. తర్వాత ముడియాల వెంకటేశ్వరి వాళ్ళు 32 years, వాళ్ళు కూడా తెనాలి. తర్వాత గుంటు రమణమ్మ 60 సంవత్సరాలు, వీళ్ళు ఈ వెంకటేశ్వరికి తల్లి. యాక్చువల్లీ వీళ్ళు ముగ్గురు పాత్రలు దీనిలో ఉన్నట్టు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. మర్డర్ కూడా ఎలాగా చేస్తారంటే బ్రీజర్ అంటారు. బ్రీజర్ అంటే ఆల్కహాల్ కంటెంట్ చాలా తక్కువ ఉంటాయి, ఈవెన్ లేడీస్ కూడా తాగుతుంటారు. దానిట్లో సైనైడ్ని కలిపి అక్కడ ముగ్గురు తాగుతున్నారులో ఆవిడకి ఎవరు అక్కడ చనిపోయారో దానికి బ్రీజర్లో కలిపి సైనైడ్ని కలిపి ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరూ ఆవిడ తాగేసి చనిపోయిన తర్వాత ఇద్దరు వదిలేసి వచ్చేస్తారు. అది అవుట్స్కట్స్ కాబట్టి ఎవరు చూడట్లేదు. తర్వాత వాళ్ళ అబ్బాయి మనకి నా తల్లి కనిపించట్లేదు 2-3 days కానీ చెప్పిన తర్వాత మన స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం, దాన్ని బేస్ చేసుకుని ఆ బాడీ దొరకడం, దాన్ని కూడా కనెక్ట్ చేసుకుని మన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది.